పౌర హక్కుల ఉద్యమకారుడు, రచయిత, న్యాయవాది. ఇరవై ఏడు సంవత్సరాలకే గణిత శాస్త్రంలో పీహెచ్డీ చేసిన ప్రతిభావంతుడైన కె బాలగోపాల్ గారి జయంతి నేడు. చదివింది గణిత శాస్త్రం అయినా సామాజిక శాస్త్రాలు, పౌర హక్కులు, చరిత్ర, సాహిత్యం ఇలా భిన్న రంగాలలో లోతైన అవగాహన గల మేధావి, నిరాడంబరుడు బాలగోపాల్ గారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉద్యోగానికి రాజీనామా చేసి హక్కుల ఉద్యమానికి పూర్తిగా అంకితమయ్యి మూడు దశాబ్దాలు అవిశ్రాంతి కృషి చేసిన ప్రముఖ హక్కుల నేత, న్యాయవాది, హేతువాది. పౌర హక్కుల ఉద్యమానికి అంతర్జాతీయ ఖ్యాతి తెచ్చిపెట్టిన ఆయన ఆదివాసీ ఉద్యమం నుండి విప్లవోద్యమం వరకు, పౌర హక్కుల ఉద్యమం నుంచి మానవ హక్కుల ఉద్యమం వరకు, కూలీ పోరాటం నుంచి భూ పోరాటం వరకు అన్ని రకాల ఉద్యమాలతో పెనవేసుకుపోయిన మేధావి. చరిత్ర గ్రంథాలను, తత్వవేత్తలను తెలుగు పాఠకులకు పరిచయం చేసిన ఆయనకు జౌహర్లు అర్పించటం సముచితం.